నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో టీబీజీకేఎస్ ప్రెస్ మీట్, హఫీజ్కు సదాశయ సత్కారము, నగర నడిబొడ్డున ట్రాఫిక్ పోలీసుల తనిఖీలు, ప్రాణాలు తీసుకున్న యువకుడు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
గోదావరిఖని పారిశ్రామిక నగర నడి చౌరస్తాలో ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. ఆకస్మిక వాహన తనిఖీ చేశారు. వాహన చోదకులకు తగు సూచనలు చేశారు. Traffic ACP Srinivas, traffic CI Rajeswararao, SI Harisekhar ఈ ఆకస్మిక తనిఖీల్లో ఉన్నారు.
సింగరేణిలో కార్మికులకు పుట్టినిల్లుగా ఉన్న జీడీకే లెవెన్ ఇంక్లైన్లో కార్మికుల కష్టాలకు నెలవుగా మారిందని, ఇందులోని అధికారులు పోలీసుల్లా వ్యవహరిస్తున్నారని, దొరపోకడలను చూపిస్తున్నారని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ మదాసి రామ్మూర్తి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో టీబీజీకేఎస్ నాయకులు ఉన్నారు.
ఒకనాడు లెవెన్ ఇంక్లైన్ కానీ కార్మికులకు పుట్టినిల్లుగా పనిచేసింది. ఇవాళ కార్మికుల కష్టాలకు లెవెన్ ఇంక్లైన్ కానీ ఒక పుట్టినిల్లుగా మారిపోయింది. అధికారులను చూస్తే పోలీసులను, వెనుకట దొంగలను చూసి పోలీసులు ఎట్లా పరిగెట్టిండ్రో అట్లా కార్మికులను పనిచేస్తోంది, తమ రక్తాన్ని చిందించి ఉత్పత్తి చేసే కార్మికులనే భయపెట్టి మళ్ళీ ఇంకింత ఎక్కువ ఉత్పత్తి చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనల సింగరేణి యాజమాన్యం ఏం చెప్తుందో తెలియదు. కానీ లెవెన్ ఇంక్లైన్ బాయిలో మాత్రం అధికారులు పాత పాత దొరపోకడలను అనుభవం పాటిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా కార్మిక వ్యతిరేకమైనటువంటి చర్య.
ఇవాళ కార్మికుడు ఉండాలంటే నిబంధనలు కాదు. మేమేం అడుగుతున్నాం, గాలిలో మేము పనిచేసే దగ్గర ఇంత గాలి ఏమని అంటున్నాం, గర్మి లేకుండా చూడమని అంటున్నాం పనిచేసే దగ్గర. లేదా రూపోటు మంచిగా చెప్పి అది కూలకుండా చూడు, మేము దెబ్బలు తాకకుండా ఉంటాం అంటున్నాం. అవన్నీ ఇడిచిపెట్టి నేను చెప్పింది చేయి, దెబ్బ తాకితే నువ్వు మీదనే ఒక 2 రోజులు మళ్ళీ బాయిలోకి దిగు, నువ్వు ఎవరికి చెప్పొద్దు ఏ విషయం. ఇట్లా కార్మికుల్ని వేధించుడు, భయపెట్టుడు ఈ దొరపోకట మహామహులే కథమైనటువంటి చరిత్ర ఇది. ఈ బొగ్గుకు మండే గుణం ఎట్లున్నదో ఈ గడ్డకు తిరుగుబాటు అట్లున్నది. 11 ఇంక్లైన్ కార్మికులను వేధించులు కనుక ఈ అక్కడ అధికారులు మానుకోకపోతే జరిగే పరిణామాలు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. కార్మికులు తిరగబడ్డనాడు మీరు ఆ కుర్చీలో కూడా కూర్చోలేరు. ఇది గుర్తెరగాలి. కార్మికులు కష్టపెడితే భయపెడితే వాడు పనిచేయడు. ఈ సింగరేణి నష్టాల్లో ఉన్ననాడు, ఇవాళ 668 కోట్ల రూపాయల అప్పు ఉన్ననాడు, ఈ బొగ్గు బాయిలు మునిగిపోతాయి అన్ననాడు కార్మికులే స్వచ్ఛందంగా ఒక గంట సేపు ఎక్కువ పనిచేసి ఉత్పత్తి తెచ్చిర్రు. కానీ ఇవాళ మీరు మీ ప్రణాళికలన్నీ లోపభూయిష్టమైన ప్రణాళికలతోని ఇవాళ సింగరేణి నష్టపోవడానికి 11 ఇంక్లైన్ బాయే పెద్ద కారణం. 3 లాంగ్ వాళ్ళు తెచ్చిర్రు 150 కోట్లు పెట్టి. కార్మికుడు తెమ్మన్నాడా? ఈ కార్మికులు పనిచేసి ఆడ ప్రాణాలు కోల్పోయారు తప్ప ఈ కార్మికుడు ఎవరు పనిచేయకుండా లేరు. వాళ్ళని వేధించేటువంటి చర్యలను టీబీజీకేఎస్ చూస్తూ ఊరుకోదు. కార్మికులకు ప్లేడేలు వేయడంలో కానీ, కార్మికుల జరిగిన ప్రమాదాలను రిజిస్టర్ చేసి వాళ్ళను హాస్పిటల్లో చికిత్స ఇచ్చే విషయంలో కానీ, బావిలో గాలి సరఫరా చేసే విషయంలో కానీ, కార్మికులకు ప్లేడేలు, నచ్చినోనికి ప్లేడే, నచ్చినోనికి ప్రమోషను, ఇటువంటి విధానాలను కనుక మానుకోకపోతే అందరి విషయాలు బయటకు వస్తాయి. అన్ని విషయాలు కూడా ఉన్నతాధికారులకు, వాళ్ళ చైర్మన్తో సహా డైరెక్టర్ పాకు, ఇక్కడ ఉన్న జీఎంకు అందరికి కూడా వీటిని చెప్తాం. ఇవాళ అధికారులు ఉన్నది కార్మికుల సంక్షేమం, సంస్థ ఉత్పత్తి, సంస్థ సంక్షేమం కోసం ఉన్నారు. అది మర్చి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రమోషన్ల కోసం పనిచేసే కార్మికులను వేధిస్తే వాళ్ళ కార్మికులు చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. అది గుర్తెరగాలి. మనకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు వాళ్ళ కార్మికులు ఉన్నారు. చట్టాలు తెలుసు, నీ నియమాలు, నిబంధనలు, చట్టం అవన్నీ తెలిసిన వాళ్ళే కాబట్టి మీరు వాటిని అన్నింటిని గుర్తెరిగి మసులుకోవాలని సందర్భంగా ఒక సూచన చేస్తా ఉన్నాం.
రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలే కొనసాగించినట్లయితే తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు చేపడతామనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎల్హెచ్డి సెక్షన్ CM2లో వెంటిలేషన్ లేదు అని అడిగితే అనేక మంది కార్మికులు పనిచేస్తున్న క్రమంలో పడిపోతా ఉంటే దానికి దిక్కు లేనటువంటిది. గాలి సమస్యను కూడా గాలి కొదిలినటువంటి యాజమాన్య చర్యలను పట్టించుకోకపోతే మరి ఎవరు యాజమాన్యాన్ని ప్రశ్నించినటువంటి వాళ్ళను పరేషాన్ చేస్తే ఎవరు బాధ్యులు అనేటువంటిది. అందుకే ఈరోజు ఎంత వెంటిలేషన్ ఉండాలని ప్రశ్నిస్తా ఉన్నాడు కార్మికుడిని. లేదా ఇవాళ ఎవరన్నా ముఖ్యులు విఐపీలు వస్తారంటేనో, లేదంటే అడిగినటువంటి సందర్భంలో ఆ రోజు ఆ షిఫ్ట్ తాత్కాలికంగా వెంటిలేషన్ను డైవర్ట్ చేసి ఆ యొక్క సమస్య లేదు అనేటువంటి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి యాజమాన్యం. ఈరోజు ఎంతున్నది అనేటువంటి తెలియదా? బుక్కులలో రాసి ఉన్నటువంటిదే.
6 LVC అనేటువంటిది ఎక్కడైతే రెండు రకాల వెంటిలేషన్ ఇష్యూస్ ఉంటాయి. ఒకటేమో మ్యాన్ పవర్ను బట్టి ఆ షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీకు ఎక్కడైనా సరే లాస్ట్ వెంటిలేషన్ కనెక్షన్ అనే చోట 6 క్యూబిక్ మీటర్ల గాలి ఒక్కొక్క కార్మికునికి అందాలి. మరి అది అందుతున్నదా? ఏదో ఒక రోజు డైవర్ట్ చేసి చేస్తున్నటువంటిది. లేదా ప్రొడక్షన్ విషయంలో చూసినట్లయితే 2.5 క్యూబిక్ మీటర్లు ఒక్క టన్ను ఉత్పత్తి చేసినట్లయితే ఆ సెక్షన్లో నీకు ఎల్విసి దగ్గర ఆ వెంటిలేషన్ ఉండాలి. రెండిట్లో ఏది ఎక్కువైతే అది ఉండాలి అనేటువంటి ఒక నిబంధనను ఈరోజు గాలికి వదిలేసి భయపెట్టి ఈరోజు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి 11 ఇంక్లైన్ యాజమాన్యం మీద C&MD గారు, డైరెక్టర్లు అందరూ కూడా దృష్టి పెట్టి చర్యలు తీసుకోకపోతే ఈ రక్షణ నిర్లక్ష్యం అనేది కొనసాగుతుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
గోల్డా బాబాయ్? నిజాముద్దీన్ శ్రవణ్ కుమార్ ఆఫీస్ శిష్యులే, ఆ విషయం చెప్పలే.
మా గురువు అంటారు.
గురువే అసలు. కంప్యూటర్ నేర్పించారు. ఏదో పని చేస్తుంది.
8 ఇంక్లైన్ కాలనీకి చెందిన సదాశయ ఫౌండేషన్ సభ్యుడు ఆఫీస్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని పొందడమే కాకుండా ఆ దేశాలకు ఉచితంగా వెళ్లే అవకాశం రావడం అభినందనీయమని సదాశయ ఫౌండేషన్ అధ్యక్షుడు టి శ్రవణ్ కుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో శ్రవణ్ కుమార్తో పాటుగా పురస్కార గ్రహీత ఆఫీస్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సదాశయ ఫౌండేషన్ బాధ్యులు సిహెచ్ లింగమూర్తి, సానా రామకృష్ణారెడ్డి, నూక రమేష్, మారెల్లి రాజిరెడ్డి తదితరులు ఉన్నారు.
8 ఇంక్లైన్ కాలనీలో టైమ్స్ నెట్ అనేది ఒక షాప్ పెట్టారు. సో అప్పటి నుంచి చాలామందికి యువతకు ప్లస్ మహిళలకు అందరికీ ఈ కంప్యూటర్ మీద పరిజ్ఞానం అంటే వాళ్ళు నేర్పించేది. సో ఆ సందర్భంగానే అట్లనే తెలుగు టెక్ ట్యూట్స్ అని 2011లో స్టార్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా అసలు సెల్ అంటే కొత్త సెల్ వచ్చినప్పుడల్లా వాటిని వివరిస్తూ, అంటే తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది కదా, ఇంగ్లీష్ నుంచి తెలుగులో అనువాదం చేస్తూ అప్పటి నుంచి 2011 నుంచి వారు హఫీజ్ దీన్ని సమాజానికి పరిచయం చేస్తున్నారు. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితులు. సో అట్లనే కాకుండా మన అన్ని రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ వీరు పరిచయం అయినారు. దానిలో భాగంగానే దాదాపు 18 లక్షల మంది వీళ్ళు సబ్స్క్రైబర్స్ ఇప్పటి వరకు ఉన్నారు హఫీజ్కు. సో చాలా అవార్డులు పొందడం జరిగింది.
యుఏఈ వాళ్ళు ప్రతి ఇయర్ ఒక 10,000 మంది, ఇయర్ కాదు, ప్రతిసారి 10,000 మంది ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేక గ్రూప్లో లేకపోతే ప్రత్యేక విభాగంలో గుర్తింపు పొందిన వాళ్లకు యుఏఈ గోల్డెన్ వీసా ఇస్తూ ఉంటారు. దానికి మనం అప్లై చేయాల్సి ఉంటుంది. సో నేను రీసెంట్గా దానికి, రీసెంట్ అంటే ఒక 3-4 నెలల క్రితం అప్లై చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు ఒక 8 వారాల పాటు అబ్జర్వేషన్ చేస్తారు, అంటే మనం ఇచ్చిన డీటెయిల్స్ కరెక్టా కాదా అని చెప్పేసి. సో మరి మనం ఇంతకుముందు యూట్యూబ్లో నేను నాకున్న 1 lakh, దాదాపు 1 lakh 8 million subscribers, ఇన్స్టాగ్రామ్లో 3.5 లక్షల సబ్స్క్రైబర్స్, ప్లస్ ఇంతకుముందు పాత టైంలో చేసిన వీడియోస్ జనాలకు యూజ్ అవుతున్నాయా లేదా వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని నాకు ఈ గోల్డెన్ వీసా అయితే ఇవ్వడం జరిగింది. సో మరి గోల్డెన్ వీసాలో భాగంగా నేను 10 సంవత్సరాలు విత్ ఫ్యామిలీ యూఏఈలో ఉండొచ్చు. ప్లస్ ఎటువంటి వీసా అవసరం లేదు. జనరల్గా అయితే మనము యూఏఈలో ఉండాలి అంటే 4.7 క్రోర్స్ పెట్టి ఇల్లు కొనాల్సి ఉంటుంది 10 సంవత్సరాలు గోల్డెన్ వీసా రావాలి అంటే. నార్మల్గా అయితే తీసుకోవచ్చు, కాకపోతే 10 సంవత్సరాలు ఎటువంటి రెన్యువల్ లేకుండా విత్ ఫ్యామిలీ ఉండాలి అంటే గోల్డెన్ వీసా తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి అది నాకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. దీంతోపాటు అక్కడ బిజినెస్ చేసుకోవచ్చు, ప్లస్ అక్కడ ఉండే టెక్నాలజీని నేర్చుకోవచ్చు, వీడియోస్ చేసేసుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరాలు అయితే ఉండవు అన్నట్టు. ఎలాగైతే ఇండియాలో ఉంటామో సో అలానే అక్కడ కూడా ఉండొచ్చు అన్నట్టు. సో మరి ఈ స్టేజ్కి రావడానికి చాలా టైం పట్టింది. దాదాపు 2011లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో అప్పుడు ఇటువంటి గోల్స్ ఏం లేవు, అంటే యూఏఈ గోల్డెన్ వీసా వస్తుంది, ఫోర్బ్స్లో నా పేరు వస్తుంది అని చెప్పేసి నిరంతరం వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాను కన్సిస్టెన్సీగా. దీని తర్వాత చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. రాత్రి 2 అయినా 3 అయినా ఏ టైం అయినా సరే ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను, నిరంతరం నేర్చుకుంటూ వెళ్ళాను. సో దానికోసం ఈ గోల్డెన్ వీసా వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. 2017లో Andhra Pradesh government social media summit award అని చెప్పేసి ఒక అవార్డు ఇచ్చింది.
ఫోటో.
అప్పట్లో ఫస్ట్ టైం వాళ్ళు అవార్డ్స్ అనౌన్స్మెంట్ చేసినప్పుడు నాకు దానిలో బెస్ట్ కంటెంట్ క్రియేటర్ అవార్డు వచ్చింది. దాని తర్వాత 2019లో యూట్యూబ్ వాళ్ళు మన ఇండియా వ్యాప్తంగా ప్రతి ఒక్క కేటగిరీలో 10 మంది టాప్ యూట్యూబర్స్ని తీసుకుంటూ ఉంటారు. అందులో టెక్నాలజీ పరంగా నన్ను కూడా తీసుకోవడం జరిగింది. దానిలో 10 మంది టాప్ 10 కంటెంట్ క్రియేటర్స్లలో టెక్లో నేను కొన్ని. అలానే రీసెంట్గా 2022లో ఫోర్బ్స్ వాళ్ళు ఇండియా వైడ్గా అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకుంటారు. దానిలో టిక్ టాక్ వాళ్ళు ఉంటారు, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఉంటారు. అన్ని ఫీల్డ్స్లలో ఒక 100 మందిని సెలెక్ట్ చేస్తారు. దానిలో ఫోర్బ్స్ జాబితాలో 32 ర్యాంక్ రావడం జరిగింది. సో రీసెంట్గా అయితే ఇప్పుడు యూఏఈ గోల్డెన్ వీసా ఇచ్చారు. జనరల్ చూపించాలి, చూపించాలి. సో జనరల్గా ఈ
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
భార్య ఎడబాటును తట్టుకోలేక కలత చెందిన ఒకరు గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ప్రాణాలు తీసుకున్న ఘటన జరిగింది. గడ్డి మందు తాగి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మార్గమధ్యంలో మృతి చెందాడు. స్థానిక మార్కండే కాలనీకి చెందిన గంధం రామ్కి ప్రైవేటు ఉద్యోగం చేసుకుంటున్నాడు. గత 2.5 సంవత్సరాలుగా రామ్కీకి అతని భార్యతో కుటుంబ కలహాలు జరుగుతున్నాయి. అప్పటి నుంచి ఇతనికి అతని భార్య దూరంగా ఉంటూ ఉంది. తల్లిగారింట్లో కరీంనగర్లో ఉంటూ ఉంది. ఈ విషయంలో రామ్కి మనస్తాపంతో ఉంటూ ఉన్నాడు. ఈ క్రమంలో కలత చెందిన రామ్కి ఈ నెల 20న ఆ రాత్రి 10 గంటల సమయంలో గడ్డి మందు తాగాడు. అదే రోజు కుటుంబ సభ్యులు అతన్ని కరీంనగర్కు చికిత్స కోసం తరలించారు. రామ్కి పరిస్థితి విషమించడంతో నిన్న సాయంత్రం హైదరాబాద్కు ఆసుపత్రికి మెరుగైన వైద్యాన్ని అందించడం కోసం తరలిస్తూ ఉండగా మార్గమధ్యంలో అతడు మృతి చెందాడు. ఇతని మృతదేహాన్ని గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి మార్చురికి తరలించారు. మృతుని భార్య ఫిర్యాదు మేరకు గోదావరిఖని 1 టౌన్ ఎస్ఐ పి రాజయ్య కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.